Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల పట్టణం చున్నంబట్టి కాలనీ 100 ఫీట్ రోడ్ శ్రీరామ కాలనీలో గల మాతృ ఛాయ ఫౌండేషన్ ఆఫీస్ నందు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వారందరికీ నిర్మాణ్ ఆర్గనైజేషన్ వారి సహకారంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు ట్రాన్స్ విజిబిలిటీ డే జరుపుకోవడం జరిగింది. ట్రాన్స్ విజిబిలిటీ డేని మార్చి 31న జరుపుకుంటాము. ఆ రోజు కమ్యూనిటీ పైన జరిగే హింసను, వివక్షతను, చిన్న చూపును గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇద్దరు కమ్యూనిటీ లీడర్స్ను సన్మానించడం జరిగింది. అలాగే నిర్మాణ్ ఆర్గనైజేషన్ వారు 10 మంది ట్రాన్స్జెండర్లకి కుట్టు మిషన్ నేర్పించడం జరుగుతుంది. ట్రాన్స్ విజిబిలిటీ డేని మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వారు 20 మంది ట్రాన్స్జెండర్స్కి నెలకి సరిపడా న్యూట్రిషన్ పంపిణీ చేయడం జరిగింది.
నమస్తే అండి, నేను నీతుని మాట్లాడుతున్నాను, మాతృఛాయ ఫౌండేషన్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ని. ఈరోజు మా ఆర్గనైజేషన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అలాగే ట్రాన్స్జెండర్ విజిబిలిటీ డేని నిర్మాణ ఆర్గనైజేషన్ ద్వారా మేము ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే నిర్మాణ ఆర్గనైజేషన్ ద్వారా ఒక 20 ట్రాన్స్జెండర్స్కి మేము నెలకు సరిపడా సరుకులను కూడా ఇవ్వడం జరిగింది. సో నిర్మాణ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే మా మాతృఛాయ ఫౌండేషన్లో ఇంకా ఎన్నో ట్రైనింగ్స్ నేర్పించి మా ట్రాన్స్జెండర్ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు మాతో పాటు నడుస్తారని మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.